Hello viewers, welcome back to my channel. మేమైతే తిరుపతికి వెళ్ళామని చెప్పేసి ఒక షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేశాను కదా. This is the long video. ఈ వీడియోలో వచ్చేసి మేము తిరుపతికి టికెట్స్ బుక్ చేసుకున్నామా, లేకపోతే సర్వదర్శనం వెళ్ళామా, రూమ్స్ ఎక్కడ తీసుకున్నామో, అదేవిధంగా తిరుపతికి నియర్గా ప్లేసెస్ ఏవేవైతే కవర్ చేశామని అయితే ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. వీడియోలో అయితే ఎండ్ దాకా చూసేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేంటో నాకు అర్థం కాదు, ఎప్పుడు తిరుపతి ప్లాన్ చేసినా కానీ ఇయర్లీ వన్స్ అయితే తిరుపతికి వెళ్తాము. ఇదే సీజన్లో ప్లాన్ చేస్తాము. ఎప్పుడు స్నోఫాల్తో ఒక ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది మాకు తిరుపతికి వెళ్ళినప్పుడల్లా. కాకపోతే పోయినసారి టికెట్స్ బుక్ చేసేసుకొని వన్ డేలోన trip అయితే కవర్ చేసుకొని వచ్చేసాము. బట్ ఈసారి అయితే 2 డేస్ trip. ఈసారి టికెట్స్ అయితే ఏం బుక్ చేసుకోలేదు, ఓన్లీ సర్వదర్శనం కోసం అయితే ప్లాన్ చేసేసుకున్నాము. అది కూడా మా ఫ్యామిలీ, అదేవిధంగా మా ఆడపడుచు వాళ్ళ ఫ్యామిలీ, మా అత్తమ్మ అందరం కలిసి అయితే సర్వదర్శనంకి వెళ్దామని చెప్పేసి 2 డేస్ ప్లాన్ చేసేసుకున్నాము. మేమైతే అర్లీ మార్నింగ్ 5 o'clock అయితే స్టార్ట్ అయిపోయాం బెంగళూరు నుంచి. 5 o'clock వెళ్తే ఆ స్నోఫాల్లోన మాకు తిరుపతి రీచ్ అవ్వడానికి 10 o'clock అయితే అయిపోయింది. కానీ మాకన్నా ముందర మా వాళ్ళైతే ఊరి దగ్గర నుంచి నైట్ వాళ్ళు బస్ ఎక్కారు. అర్లీ మార్నింగ్ 6 o'clock దిగేసి ఒక హోటల్లో రూమ్ అయితే తీసుకున్నారు. ఈ రూమ్స్ వచ్చేసి ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే కనుక బస్ స్టాండ్కి నియర్గా అయితే ఉంటాయి. తిరుపతి బస్ స్టాండ్కి నియర్గా చాలా అంటే చాలా రూమ్స్ ఉంటాయి. మనకు నచ్చింది అయితే సెలెక్ట్ చేసేసుకోవచ్చు. వీళ్ళు వెళ్ళిన తర్వాత మేము 10 o'clock వెళ్ళేసి మాకు నచ్చిన రూము, కొద్దిగా వెంటిలేషన్ ఉన్న రూమ్ అయితే సెలెక్ట్ చేసేసుకున్నాము. నాకేంటో చాలా ఓసిడి ప్రాబ్లం ఉంది రూమ్స్ విషయంలో. ఎప్పుడు trip కి వెళ్ళినా కానీ రూమ్స్ మంచి తీసుకోవాలి, మంచి తీసుకోవాలి అని చెప్తా ఉంటా మా హస్బెండ్కి. అందుకే మా హస్బెండ్ ఏదైనా రూమ్ సెలెక్ట్ చేస్తున్నారంటే నన్ను ఎంట పెట్టుకొని వెళ్తారు, లేదంటే ఏంటి ఇలాంటిది బుక్ చేసావు అని చెప్పేసి తిట్టేస్తానని చెప్పేసి. మా హస్బెండ్ ఎలా ఉన్నా కాస్త అడ్జస్ట్ అవుతారు, బట్ నేను మాత్రం అస్సలకి అడ్జస్ట్ అవ్వలేను. మేమైతే ఇక్కడ వన్ డే కంప్లీట్గా ఫుడ్ ఏమేమి కావాలో అయితే ప్లాన్ చేసేసుకున్నాము. అండ్ సెకండ్ డే కూడా స్నాక్స్ ఏమేమి కావాలో కూడా తీసుకొని అయితే వెళ్ళిపోయాము. ఎక్కడన్నా తక్కువ వస్తే హోటల్స్లో అలా అలా మేనేజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి మేము ఎప్పుడు trip కి వెళ్ళినా కానీ మినిమం అయితే తీసుకెళ్తాము. ఇక్కడైతే మా పిన్ని అయితే ఏమేమి తీసుకొచ్చిందో చూపిస్తూ ఉంది. చాలా అంటే చాలానే తీసుకొచ్చారు. మిక్చరా, బొరుగులు మిక్చరా, ఫ్రూట్స్, క్యారెట్స్, వెజిటేబుల్స్, అదేవిధంగా చపాతీస్, కర్రీ. నేను ఏమేమి తీసుకెళ్ళానని చెప్పేసి అయితే ఇక్కడ చూపిస్తున్నాను. నేను వచ్చేసి చిత్రాన్నం అయితే తీసుకెళ్ళాను, అదేవిధంగా ఫ్రూట్స్ తీసుకెళ్ళాను. ఇక్కడ వచ్చేసి ఆలుతో స్నాక్స్ కూడా తీసుకెళ్ళాను. ఈ ఆలుతో ప్రిపేర్ చేసిన స్నాక్స్ అయితే చాలా అంటే చాలా బాగా కుదిరాయి. నా కుకింగ్ ఛానల్ అయితే పోస్ట్ చేస్తాను, డెఫినెట్గా అయితే విజిట్ చేసి చూసేసేయండి. ఇక్కడ వచ్చేసి కానీ స్నాక్స్ కూడా తీసుకెళ్ళాను పిల్లల కోసము. మనం కంపార్ట్మెంట్స్లో ఉన్నప్పుడు పిల్లలు ఏది ఫుడ్ లేక చాలా ఇబ్బంది పడతారు కదా, అక్కడ ఇచ్చే ప్రసాదం ఒక పూట ఒక లంచ్ లాగానో బ్రేక్ఫాస్ట్ లాగానో సరిపోతుంది. కానీ పిల్లలకి ఇమీడియట్గా హాఫ్ అన్ అవర్కి ఒకసారి ఏవో ఒకటి స్నాక్స్ ఇస్తూ ఉంటే గమ్మున ఉంటారు కదా అని చెప్పేసి అయితే స్నాక్స్ కూడా తీసుకెళ్ళిపోయాను ఇక్కడ నుంచి. అండ్ మేము రూమ్కి వెళ్ళిపోయిన తర్వాత కాసేపు రెస్ట్ తీసేసుకొని సర్వదర్శనం టికెట్స్ తీసుకోవడానికి అయితే వెళ్ళిపోయాము. మేము ప్లానింగ్ వచ్చేసి నెక్స్ట్ డే దర్శనానికి వెళ్ళాలి అనుకున్నాం కాబట్టి ముందు రోజు ఆఫ్టర్నూన్ 1 o'clock వెళ్ళి మేము టికెట్స్ తీసుకున్నాము. టికెట్స్ వచ్చేసి తిరుపతి మెయిన్ బస్ స్టాండ్కి దగ్గరలోన శ్రీనివాసం కాంప్లెక్స్ అని ఉంటుంది, దాంట్లో అయితే ఇస్తారు. అదే రోజే వెళ్ళాలి అనుకున్న వాళ్ళు మాత్రం దర్శనానికి ఎర్లీ మార్నింగ్ 5 o'clock ఇస్తారు. లేదు మరుసటి రోజు వెళ్దాం అనుకున్న వాళ్ళు ఆఫ్టర్నూన్ 1 o'clock వెళ్ళైతే అక్కడ కూర్చున్నాం అనుకోని, ఎవరైతే ముందుగా వెళ్ళారో వాళ్ళకి మాత్రం టికెట్స్ అయితే దొరుకుతాయి. ఆ రోజు సర్వదర్శనానికి అయితే లిమిటెడ్ టికెట్స్ ఉంటాయి. ముందుగా వెళ్ళామనుకోండి మనకి టికెట్స్ అయితే దొరికిపోతాయి. మాకైతే నెక్స్ట్ డే 12 o'clock అయితే దర్శనానికి స్లాట్ దొరికింది. బట్ కాకపోతే మనం 12 o'clock ఎగ్జాక్ట్గా వెళ్ళాలి అనేది ఏం లేదు, 9 నుంచే మనకి లోపలికైతే పంపించేస్తారంట. బట్ మాకు అది తెలియక మేమైతే వరహాల స్వామి దర్శనం చేసేసుకొని ఎగ్జాక్ట్గా 12 o'clock అయితే వెళ్ళిపోయాము. అండ్ అదేవిధంగా టికెట్స్ గురించి చెప్పాలంటే అక్కడ ఒక చోటే కాకోకుండా మనకు తిరుపతి రైల్వే స్టేషన్కి ఆపోజిట్లో విష్ణు నివాస్ కాంప్లెక్స్ అనేది ఉంటుంది, అక్కడ కూడా టికెట్స్ అయితే ఇస్తారు. అదేవిధంగా అలిపిరి బస్ స్టాండ్ దగ్గర భూదేవి కాంప్లెక్స్ అని ఉంటుంది, అక్కడ కూడా అయితే టికెట్స్ ఇస్తారు. మనం ఏ ప్లేసెస్ ఏ విధంగా వెళ్తున్నామో దాన్ని బట్టి మనం అక్కడ నియర్గా ఉండేది సెలెక్ట్ చేసేసుకొని వెళ్ళి టికెట్స్ తీసుకుంటే సరిపోతుంది. మేము ఫస్ట్ డే వచ్చేసి టికెట్స్ తీసేసుకున్న తర్వాత రూమ్కి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసేసుకొని ఈవినింగ్ తిరుపతికి నియర్గా ఉన్న 2 ప్లేసెస్ అయితే వెళ్ళాము. అవి ఏ ఏ ప్లేసెస్, అక్కడ దర్శనం జరిగిందా లేదా అనేది కూడా షేర్ చేస్తాను. ఇక్కడైతే మేము స్టార్ట్ అయిపోయాము ఆ 2 ప్లేసెస్ చూడడానికి. ఒకటి వచ్చేసి శ్రీ padmavathi ammavari temple. ఇది వచ్చేసి తిరుపతి నుంచి 5.5 కిలోమీటర్స్ అయితే వస్తుంది. అది వచ్చేసి తిరుచనూరులో ఉంటుంది. అక్కడైతే చాలా అంటే చాలా రద్దీగా ఉండింది, చాలామంది భక్తులు ఉన్నారు. మేబీ దర్శనం అవ్వడానికి 4 to 5 hours పడుతుందేమో అని చెప్పారు. ఈవెన్ 200 రూపీస్ టికెట్ తీసుకున్న వాళ్ళు కూడా వెనక్కి వచ్చేసారు, వాళ్ళకే 3 అవర్స్ పడుతుంది అని అయితే చెప్పారంట. అందుకోసం అని చెప్పేసి మేము బయట నుంచే అలా అలా చూసేసుకొని అయితే బ్యాక్ అయితే వచ్చేసాము. మేము అక్కడి నుంచి కాళహస్తికి అయితే వెళ్ళిపోయాము. కాళహస్తికి అరౌండ్ 8 o'clock కల్లా వెళ్ళిపోయాము. అక్కడికి కాళహస్తి నైట్ 8:30 లోపు అయితే టెంపుల్ క్లోజ్ చేస్తారని అయితే చెప్పారు. అక్కడ టికెట్స్ కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు ఆ టైంలోన. మీరు టికెట్స్ తీసుకున్నా తీసుకోకపోయినా 8:30 9 లోపు టెంపుల్ క్లోజ్ చేస్తారు కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా పంపించేస్తారు, వెళ్ళిపోండి అని అయితే చెప్పారు. అందుకోసం అని చెప్పేసి మేము టికెట్స్ తీసుకోకుండా వెళ్దామనేసి అనుకున్నాము. బట్ మా బాబాయ్ మాత్రం 50 రూపీస్ టికెట్ అయితే తీసుకొచ్చేసారు. కానీ తీసుకున్నా తీసుకోకపోయినా చాలా ఫాస్ట్గా అయితే పంపించేశారు, ఎందుకంటే టెంపుల్ క్లోజ్ చేసేస్తారు కాబట్టి. నైట్ ఆ విధంగా కాళహస్తి దర్శనం చేసేసుకొని అయితే మళ్ళీ రిటర్న్ బ్యాక్ అయితే అయిపోయాము తిరుపతికి. రూమ్కి వచ్చేసిన తర్వాత కాసేపు రెస్ట్ తీసేసుకొని ఎర్లీ మార్నింగ్ అయితే దర్శనానికి రెడీ అయిపోయాము. ఇక్కడ వచ్చేసి మాకు 12 o'clock అయితే స్లాట్ ఇచ్చారు. బట్ మేము 12కే వెళ్ళాలేమో ఎగ్జాక్ట్గా అని చెప్పేసి కాస్త లేట్గా అయితే వెళ్ళిపోయాము. అక్కడికి వెళ్ళిన తర్వాత వరహాల స్వామి దర్శనం చేసేసుకొని, మాకు వరహాల స్వామి దర్శనం చేసుకోవడానికి 1 అవర్ పట్టింది. అదేవిధంగా కొండ మీదకి వెళ్ళిన తర్వాత టిఫిన్స్ చేసుకునే లోపు కొద్ది టైం అయింది. ఎగ్జాక్ట్గా 12 o'clock అయితే వెళ్ళిపోయాము. అక్కడ మేము అడిగితే 12 o'clock అయినా పర్లేదా, అంతకు ముందు కూడా ఒక 2 అవర్స్ ముందు నుంచి అయితే పంపించేస్తాము అని అయితే చెప్పారు.
ఫైనల్గా అయితే తిరుపతికి వెళ్ళైతే దర్శనం అయితే చేసేసుకున్నాము. కానీ మా హస్బెండ్ మాత్రం కారు ఒక చోట ఆపిన తర్వాత మొత్తం ఫోన్లతో సహా కెమెరాతో సహా అన్ని కార్లోనే పెట్టించేశారు. మళ్ళీ అక్కడ లాకర్స్లో పెట్టాలి, మళ్ళీ మనం ఎగ్జిట్ అయిన తర్వాత అవి తెచ్చుకోవడానికి ఎక్కడెక్కడో నెంబర్ ఇస్తారో అక్కడికి వెళ్ళి తీసుకోవాలి. ఇదంతా పడే ఓపిక నాకు లేదు అని చెప్పేసి అందరి ఫోన్స్, కెమెరాస్, ఏవి ఎలక్ట్రానిక్ వస్తువులు ఉన్నాయో అవన్నీ వచ్చేసి కార్లోనే పెట్టించేసి ఓన్లీ స్నాక్స్ మాత్రమే తీసుకో, పిల్లలకి ఏమన్నా అవసరమైతే అవి మాత్రమే తీసుకో అని చెప్పేసి అన్నారు. లగేజ్ చాలా తక్కువగా ఉండేలాగా చూసుకో, మనం కంపార్ట్మెంట్లో వెళ్ళేటప్పుడు, నడిచి వెళ్ళేటప్పుడు, దర్శనానికి వెళ్ళేటప్పుడు వెయిట్ ఉంటే బేర్ చేయలేవు అని చెప్పేసి, ఎందుకంటే కిడ్స్ ఉన్నారు కాబట్టి. Thanks for watching. Stay tuned for more videos. Bye bye.